Hi friends, welcome to my channel SSC the small family. ఈరోజు వీడియోలో నేను నా వీడియోస్ని ఎలా ఎడిట్ చేస్తాను, ఎటువంటి ప్రీమియం ప్రైమ్ యాప్స్ లేకుండా ఫ్రీగా ఎన్నో వందల రకాల ఎఫెక్ట్స్తో వీడియోస్ని ఎలా ఎడిట్ చేసుకోవచ్చు అని ఈ వీడియోలో నేను మీకు కంప్లీట్గా క్లుప్తంగా వివరించబోతున్నాను. సో don't miss, skip చేయకుండా చూడడానికి ప్రయత్నించండి. ఇంకెందుకు ఆలస్యం, let's start the video.
నేనైతే నా వీడియోస్ని ఇన్షాట్ యాప్ ఫ్రీ వర్షన్ ద్వారా ఎడిట్ చేసుకోవడం జరుగుతుంది. ఇన్షాట్ యాప్ అనేది మీకు గూగుల్ ప్లే స్టోర్లో దొరుకుతుంది. ప్రజెంట్ నేను నా మొబైల్ డేటా ఆఫ్ చేశాను, ఎందుకంటే మొబైల్ డేటా ఆన్లో ఉంటే చాలా రకాల యాడ్స్ అనేది దీంట్లో రావడం జరుగుతుంది, మధ్యలో చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. తర్వాత అక్కడ వీడియోని సెలెక్ట్ చేసుకొని న్యూని ప్రెస్ చేస్తే మీ గ్యాలరీలోకి రీడైరెక్ట్ అవుతుంది. అక్కడ నుంచి మీరు ఎడిట్ చేయాలనుకున్న వీడియోని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత స్టెప్ బై స్టెప్ ఎలా ఎడిట్ చేయాలో నేను మీకు కంప్లీట్గా ఈ వీడియోలో వివరిస్తాను. నేనైతే ఇక్కడ నుంచి ఒక వీడియోని అయితే సెలెక్ట్ చేసుకున్నాను. కింద రైట్ మార్క్ ఉంది కదా, రైట్ మార్క్ని ప్రెస్ చేస్తే మళ్ళీ ఇన్షాట్ యాప్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇక్కడ వీడియోని ప్లే చేసి చూస్తున్నాను.
ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నప్పుడు నాకు బయట చాలా నాయిస్ రావడం జరిగింది. అందుకని నేను ఈ వీడియో యొక్క వాల్యూమ్ని మొత్తం జీరో చేస్తున్నాను. జీరో చేసిన తర్వాత ఇక్కడ మ్యూజిక్ ఆప్షన్ ఉంది కదా, దాన్ని ప్రెస్ చేస్తే ఇక్కడ మనం రికార్డ్ చేసి డబ్బింగ్ చెప్పుకోవచ్చు. ఇంకా మనకి ఏదైనా మ్యూజిక్ కావాలనుకుంటే మన గ్యాలరీ నుంచి my music అని ప్రెస్ చేస్తే మన గ్యాలరీలో ఉన్న మ్యూజిక్ అంతా ఓపెన్ అయిపోతుంది, సాంగ్స్ కానీ. ఎఫెక్ట్స్ కావాలనుకుంటే ఇక్కడ ఇన్బిల్ట్గా ఇందులోనే ఎఫెక్ట్స్ ఉంటాయి, కొన్ని రకాల సౌండ్స్ అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా రకాలుగా ఉంటాయి. ఒక్కోటి ఓపెన్ చేస్తుంటే కింద చాలా రకాలుగా వస్తున్నాయి కదా. సో ఇలాంటి మనకు వీడియోకి తగ్గట్టుగా కొన్ని సౌండ్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు. మ్యూజిక్ కూడా దీంట్లో ఇన్బిల్ట్గానే ఉంటుంది. కాకపోతే నేనైతే ఎప్పుడు యూజ్ చేయలేదు, అక్కడ యూజ్ చేసుకోవచ్చు అని అయితే చెప్తున్నాడు. నేనైతే ఎప్పుడు యూజ్ చేయలేదు. ఇక నెక్స్ట్ మనకి రికార్డ్ అంటే మన వాయిస్కి మనం మన వీడియోకి మనం డబ్బింగ్ చెప్పుకోవడం. ఇలా రికార్డ్ని ప్రెస్ చేస్తే 3 సెకండ్స్ టైమర్ ఆన్ అయిపోయి మనకి స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. అక్కడ నుంచి మనం డబ్బింగ్ చెప్పుకోవచ్చు. ఒకవేళ మధ్యలో మీరు తడబడ్డారు అనుకుంటే అక్కడి వరకు రైట్ మార్క్ ప్రెస్ చేసి ఎక్కడైతే తడబడ్డారో దాన్ని మీరు తగ్గించుకోవచ్చు. ఇలా దానిపైన ప్రెస్ చేసి నాకు ఇక్కడి వరకే చాలు బాగొచ్చింది అనుకుంటే అక్కడి వరకు తగ్గించుకోవచ్చు. లేదు ఫస్ట్లోనే కొంచెం తడబడ్డాను బారలేదనుకుంటే ఫస్ట్ నుంచి కూడా మనం ఇలా తగ్గించుకోవచ్చు. మనకు కావాల్సిన డైలాగ్ కావాల్సిన ప్లేస్లో పేస్ట్ చేసుకొని మళ్ళీ అక్కడి నుంచి నెక్స్ట్ డబ్బింగ్ కూడా చెప్పుకోవచ్చు. ఇలా మొత్తం వీడియోకి ఒకేసారి చెప్పాలని ఏం లేదు, ఒక్కో డైలాగ్ ఒక్కో మాటని కూడా ఇలా మనం చెప్పుకొని దానిపైన ప్రెస్ చేసి దగ్గరికి జరిపి యాడ్ చేసుకోవచ్చు. ఎటువంటి డౌట్ రాకుండా కంటిన్యూ ఆడియో లాగానే ఉంటుంది, మధ్యలో డిస్టర్బెన్స్ అయితే రాదు. ఒకవేళ వద్దు అనుకుంటే అది ప్రెస్ చేసి డిలీట్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ వీడియో ఎండింగ్లో కానీ స్టార్టింగ్లో కానీ మనం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అని చెప్తుంటాం కదా, అలాంటివి కానీ లేదా సందర్భానుసారంగా ఏవైనా స్టిక్కర్స్, ఎమోజీస్ కావాలనుకుంటే ఇక్కడ టెక్స్ట్ అని ఉంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఇక్కడ స్టిక్కర్స్ అని ఉంది కదా, దానిపైన ప్రెస్ చేసుకుంటే ఇలా చాలా రకాల స్టిక్కర్స్ అయితే మనకు రావడం జరుగుతుంది. యూట్యూబ్కి సంబంధించి కూడా సబ్స్క్రైబ్, లైక్ ఇలాంటివి కూడా ఇందులో ఫ్రీగా దొరకడం జరుగుతుంది. చాలా రకాలుగా ఉంటాయి. మనం కొన్ని రకాల యాడ్స్ చూస్తే లాక్ ఉన్నాయి కూడా అన్లాక్ అయిపోతాయి. మనం వాటిని ఫ్రీగా మన వీడియోస్లో యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, యూట్యూబ్కి సంబంధించి సబ్స్క్రైబ్, లైక్ అన్నీ ఉన్నాయి. ఇంకా చాలా రకాల ఉంటాయి. కొన్ని ఒక్కోటి 20 stickers, 21 stickers, 30 stickers ఇలా ఉంటాయి. అన్నీ కలిపితే 100 పైన ఎఫెక్ట్స్ మనకి ఇక్కడ దొరుకుతాయి స్టిక్కర్స్ అనేవి. సో మనకి ఏది కావాలనుకుంటే అది ఇక్కడ నుంచి యాడ్ చూసి ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని మనం మన వీడియోస్లో అయితే వాడుకోవచ్చు. తర్వాత ఇక్కడ డూడుల్ అని ఉంది కదా, దాన్ని ప్రెస్ చేస్తే మనకు ఏ కలర్లో కావాలంటే ఆ కలర్లో, ఏ స్టైల్లో కావాలంటే ఆ స్టైల్లో మనం మన వీడియోలో ఒక చోట పేర్లు అయితే రాసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను ఇలా ఎస్ అని రాశాను ఈ స్టైల్లో. ఇది వద్దనుకుంటే ఎరైజ్ ఉంది కదా, ఎరైజ్ ప్రెస్ చేసినా సరిపోతుంది. లేదా ఇక్కడ బ్యాక్ బటన్ ఉంటుంది, బ్యాక్ బటన్ ప్రెస్ చేసినా అది వెళ్ళిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ మనం ఏం కావాలంటే అక్కడ రాసుకోవచ్చు మన చేత్తో. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ ఉన్నాయి కదా. ఇది డూడుల్. వీడియోలో కానీ ఫోటోలో కానీ మనం ఈజీగా ఇక్కడ నుంచి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ టెక్స్ట్ అని ఉంది కదా, దాన్ని ప్రెస్ చేస్తే మన వీడియోలో ఎక్కడైనా టెక్స్ట్ రావాలా అంటే ఒక పదం మనము వీడియోలో రావాలనుకుంటే ఇలా టైప్ చేసి పెట్టుకోవచ్చు. దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ ఉంటాయి. నెక్స్ట్ మనకు అవసరం లేని వీడియోలో ఎవరిదైనా ఫేస్ కానీ బ్యాక్గ్రౌండ్ కానీ బ్లర్ చేయాలనుకుంటే ఇక్కడ డీటెయిల్ అని ఉంది కదా, డీటెయిల్ని ప్రెస్ చేసి ఇక్కడ మనమైతే ఫేస్ని లేదా మనం ఏదైతే చూపించొద్దు అనుకుంటున్నామో దాన్ని ఇక్కడ బ్లర్ చేసుకోవచ్చు. ఇక్కడ బ్లర్నెస్ అనేది పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. తర్వాత దీన్ని సైజ్ని సెట్ చేసుకోవచ్చు. ఇలా ప్రెస్ చేసి పెద్దగా చేసుకోవచ్చు లేదా చిన్నగా చేసుకోవచ్చు. ఇప్పుడు బ్లర్నెస్ అనేది తక్కువ ఉండడం జరిగింది. నేను ఎక్కువ చేసుకుంటే ఇలా మొత్తం కంప్లీట్గా కనిపించకుండా బ్లర్ అయిపోతుంది. ఆ బ్లర్లో కూడా మనకి 1 2 3 4 4 టైప్స్ ఆఫ్ బ్లర్స్ ఉన్నాయి కంప్లీట్లీ ఫ్రీగా. మనం వాటిని యూజ్ చేసుకొని ఎవరిదైనా ఫేస్ కానీ లేదా బ్యాక్గ్రౌండ్ కానీ లేదా ఏదైనా మొబైల్ పాస్వర్డ్ లాంటివి ఉంటాయి కదా, అలాంటివి చూపించేటప్పుడు మనం ఇక్కడ నుంచి ఆ పర్టిక్యులర్ పార్ట్లో మనం బ్లర్ చేసుకోవచ్చు వీడియోలో.
నెక్స్ట్ మన వీడియోలోనే ప్లే అవుతున్నప్పుడు అవసరమైన చోట డిఫరెంట్ టైప్ ఆఫ్ వీడియో కానీ లేదా డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫోటో కానీ డిస్ప్లే చేయాలి అనుకుంటే, ఇప్పుడు నేను కామెంట్ వచ్చిందని చెప్పి డిస్ప్లే చేస్తాను చూడండి. అలా వీడియో కానీ ఫోటో కానీ మనకు కావాల్సింది ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. దానికి PIP పిప్ అనే ఆప్షన్ ఉంటుంది. దాన్ని ప్రెస్ చేస్తే మీ గ్యాలరీలోకి వెళ్ళిపోతుంది. అక్కడ గ్యాలరీలో నుంచి వీడియో కానీ ఫోటో కానీ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మీరు పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను వీడియో పెట్టి చూస్తాను, ఫోటో పెట్టి చూస్తాను. ఏదైనా ఫోటో మనకు కావాల్సింది. ఇప్పుడు ప్రజెంట్ మనం ఈ ఫోటో గురించి చెప్తున్నాం అనుకోండి. ఈ పర్టికులర్ ప్లేస్లో ఈ ఫోటో డిస్ప్లే అవ్వాలి అంటే మనం ఎక్కడ నుంచి ఎక్కడి వరకు డిస్ప్లే అవ్వాలని చెప్పి ఇలా సెలెక్ట్ చేసుకొని ఇలా ఇక్కడ పెట్టుకోవచ్చు. ఫోటో కానీ ఏదైనా ఫోటో కానీ లేదా వీడియో కానీ. ఇప్పుడు నేను ఒకదాని తర్వాత ఒకటి రెండు ఫోటోలు డిస్ప్లే అవ్వాలని చెప్పి పెట్టాను. ఫస్ట్ ఈ ఫోటో వస్తుంది, తర్వాత ఇలా చేంజ్ అయిపోతుంది. ఇలా మనకు ఎన్ని రకాల ఫొటోస్ అయినా ఎన్ని రకాల వీడియోస్ అయినా కంప్లీట్ వీడియో ఎండింగ్ వరకు మనం ఈ పిప్ అనే ఆప్షన్ ద్వారా యాడ్ చేసుకోవచ్చు. మన ఉన్న వీడియోలోనూ ఇంకో వీడియో కానీ 2-3 వీడియోలు కానీ ఫోటోలు కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ టెక్స్ట్ కావాలనుకుంటే ఈ పర్టికులర్ ప్లేస్లో నాకు ఈ పర్టికులర్ టెక్స్ట్ ప్లే అవ్వాలి, అది కూడా స్టైలిష్గా ప్లే అవ్వాలనుకుంటే ఇక్కడ టెక్స్ట్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి మనకు కావాల్సిన టెక్స్ట్ని టైప్ చేసుకొని ఇక్కడ కింద ఆప్షన్ ఉంది కదా లాస్ట్లో మూవ్ ఆప్షన్, అది దాన్ని ప్రెస్ చేస్తే మనకి ఏ విధంగా టెక్స్ట్ అనేది మూవ్ అవ్వాలని చెప్పి వస్తుంది. ఇలా నేను ఒక నా పేరు టైప్ చేశాను, శ్రీశైలం అని చెప్పి పేరు టైప్ చేసి ఇలా పెడితే మనకు అక్కడ ప్లే అవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఫిల్టర్ ఆప్షన్ ఉంది కదా, దాన్ని ప్రెస్ చేస్తే మనకి ఇక్కడ కొన్ని ఎఫెక్ట్స్ అయితే ఉంటాయి వీడియో కోసం. వీడియోకి ఏదైనా పార్ట్లో మనకి ఎఫెక్ట్ కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఇది జూమ్ ఇన్ ఎఫెక్ట్, ఇది జూమ్ అవుట్ ఎఫెక్ట్. ఇలా చాలా రకాలుగా మనకు ఎఫెక్ట్స్ అనేవి ఫ్రీగా ఇందులో అవైలబుల్గా ఉన్నాయి. ఇది షేకింగ్ ఎఫెక్ట్, ఇది రోలింగ్ ఎఫెక్ట్, ఇలా చాలా రకాలు, చాలా అంటే చాలా రకాల ఆప్షన్స్ అయితే మనకి ఇన్షాట్లో ఫ్రీగా దొరకడం జరుగుతుంది. కొన్ని ఎఫెక్ట్స్ మాత్రం లాక్లో ఉండడం జరుగుతుంది. అవి మనం ఇన్షాట్ ప్రోని బై చేస్తే మనకి అవి కూడా వస్తాయి. కానీ నేను బై చేయకుండానే ఫ్రీగా ఉన్న వాటిని వాడుకుంటున్నాను. మాకు ఇందులో ఉన్నవి సరిపోతాయి, ఇన్షాట్ ప్రో బై చేయాల్సిన అవసరం లేదు అనుకునే వాళ్ళు నాలాంటి వాళ్ళు ఫ్రీ వర్షన్ వాడుకోవచ్చు. అప్పుడప్పుడు నెట్ ఆన్లో ఉంటే యాడ్స్ అనేవి ప్లే అవ్వడం జరుగుతుంది, ఆ యాడ్స్ చూడాలి అంతే. ఇన్షాట్ ప్రో బై చేసిన వాళ్ళకి యాడ్స్ రావు, ప్లస్ ఎక్స్ట్రా ఫీచర్స్ కూడా దొరకడం జరుగుతుంది. ఎక్స్ట్రా ఎఫెక్ట్స్ కానీ ఎక్స్ట్రా ఫీచర్స్ అనేవి దొరకడం జరుగుతుంది.
నాకైతే ఫ్రీ వర్షన్లోనే చాలా ఎఫెక్ట్స్ ఉన్నాయి, అవే నేను యూజ్ చేయలేకపోతున్నాను. నాకు ఇవి సరిపోతుంది అనిపిస్తుంది ప్రజెంట్ అయితే, అందుకనే నేను ప్రో వర్షన్ని బై చేయలేదు. దీంట్లో కూడా చూడండి ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయో. ఒక్కో ఆప్షన్లో కొన్ని 10-20 రకాల ఎఫెక్ట్స్, అలాంటివి ఇన్ని ఆప్షన్స్ చూడండి. ఇన్ని ఆప్షన్స్లో ఇన్ని రకాల ఎఫెక్ట్స్, ఇవన్నీ ఫ్రీ. మన కింద బ్లూ పింక్ కలర్లో వస్తున్నవన్నీ ఫ్రీ, మిగతా లాక్లో ఉన్నవన్నీ ఇన్షాట్ ప్రో బై చేస్తే వస్తాయి, కానీ మనకు అవసరం లేదు. సో ఇలా మనకు ఎంతవరకు కావాలనుకుంటే అంతవరకు ఇలా వీడియో లైటింగ్ అడ్జస్ట్మెంట్ కానీ ఇలాంటివన్నీ ఇక్కడ చేసుకోవచ్చు. దీంట్లో కూడా మనకి చాలా ఆప్షన్స్ ఉన్నాయి.
అలాగే ఇక్కడ ఫిల్టర్స్లో animation అనే ఒక ఎఫెక్ట్స్ కూడా ఉంటుంది.
నెక్స్ట్ మనకి ఏఐ యాప్ కూడా ఉంటుంది. దాంట్లో కూడా మనకు చాలా రకాల ఎఫెక్ట్స్ ఇలాంటివి దొరుకుతాయి.
దానిలో కూడా వీడియోకి సంబంధించిన చాలా రకాల ఎఫెక్ట్స్ అయితే ఉండడం జరుగుతుంది.
దాంట్లో మనము ఒక లైన్ వస్తుంది మనకి, కానీ ఏదైనా వస్తువు చూపించాలంటే దానికి కానీ మనం ఇలా పెట్టుకోవచ్చు.
ఇక్కడ animation ప్రెస్ చేసి దాని టైం లిమిట్ కూడా మనకు ఎంత కావాలనుకుంటే అంత ఇక్కడ సెట్ చేసుకోవచ్చు.
లైన్ అనేది దాన్ని కలర్ అడ్జస్ట్మెంట్ కూడా ఇక్కడ నుంచి చేసుకోవచ్చు.
టైమర్ చూపిస్తుంది కదా, ఆ టైమర్లో ఎఫెక్ట్ అనేది ఎంత స్లోగా రావాలి లేదా ఎంత స్పీడ్గా రావాలి అనేది మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇక్కడ పైన ఉన్నాయి కదా లైన్, క్లోను, సెలబ్రేట్ అని చెప్పి ఇలా చాలా ఒక్కొక్క పేరులో కొన్ని రకాల ఆప్షన్స్ అయితే ఉండడం జరుగుతుంది.
ఇక్కడ ఇన్ ఉంది, అవుట్ ఉంది, కాంబో ఉంది, లూప్ ఉంది. ఈ నాలుగు ఆప్షన్స్లో చాలా రకాల డిఫరెంట్ టైప్ ఆఫ్ animations అయితే ఉండడం జరుగుతుంది.
వాటిని ఏది కావాలంటే అలా మనకి వీడియో కావాల్సిన విధంగా మనం ఇలా అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు.
వాటిని మనం ఎలా కావాలంటే అలా మనకు నచ్చినట్టు మన వీడియోకి సెట్ అయ్యేటట్టు మనం ఇక్కడ నుంచి అయితే సెట్ చేసుకోవచ్చు.
కొన్నిటికి మాత్రం ఇన్షాట్ ప్రో అడుగుతుంది చెప్పాను కదా.
నేను కొన్ని రకాల ఎఫెక్ట్స్ అయితే వీడియోని స్పీడ్ చేసి చూపించడం జరుగుతుంది. ఎందుకంటే వాటన్నిటి గురించి ఒక్కొక్కటి చెప్తే వీడియో లెంత్ చాలా ఎక్కువైపోతుంది. అందుకనే ఈ పర్టికులర్ పార్ట్ని మాత్రం నేను స్పీడ్ చేయడం జరిగింది. నెక్స్ట్ మన వీడియోకి వాయిస్ ఎఫెక్ట్స్ అంటే మనం చెప్పిన వాయిస్ని కొన్ని different type of funny effects లేదా హారర్ ఎఫెక్ట్స్తో మన వాయిస్ని ఇక్కడ నుంచి చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మైక్ ఎఫెక్ట్ కానీ కాలింగ్ ఎఫెక్ట్ కానీ ఇలా చాలా రకాల ఎఫెక్ట్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. వీటి ద్వారా మన వాయిస్ని మనం చేంజ్ చేసుకోవచ్చు. ఇది ఒక వాయిస్ చేంజర్ అన్నమాట. ఆ పర్టికులర్ ఎఫెక్ట్ కావాలనుకుంటే మాత్రమే మనం ఇన్షాట్ ప్రోని బై చేయాల్సి ఉంటుంది. కానీ నేనైతే బై చేయలేదు, ఫ్రీగా ఉన్న వాటినే వాడుకుంటున్నాను. నెక్స్ట్ మనకి ఇక్కడ వీడియో లెంత్ కనుక ఎక్కువైంది అనుకుంటే ప్రీ కట్ అనే ఆప్షన్ ఉంది కదా, ప్రీ కట్ ఆప్షన్ని ప్రెస్ చేసి మన వీడియో లెంత్ని ఇక్కడ నుంచి తగ్గించుకోవచ్చు. లేదా ఫుల్ వీడియోని పార్ట్ పార్ట్గా డివైడ్ చేసుకోవాలనుకున్నా దీని నుంచి చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ స్ప్లిట్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ స్ప్లిట్ అనే ఆప్షన్ ఏం చేస్తుందంటే వీడియోని డివైడ్ చేస్తుంది, రెండు భాగాలుగా డివైడ్ చేస్తుంది. ఇప్పుడు నాకు ఇక్కడ కామెంట్ వచ్చింది కదా, అది పెట్టాను. ఇప్పుడు నేను అది వద్దనుకుంటున్నాను కాబట్టి అక్కడ నుంచి కామెంట్ ఎంతసేపు ఉందో అంతవరకు నేను దాన్ని రిమూవ్ చేయాలనుకుంటున్నాను.
అలాంటప్పుడు ఏం చేయాలంటే మీకు ఎక్కడైతే స్టార్ట్ అయిందో అక్కడి వరకు ఈ లైన్ మార్క్ తీసుకొచ్చి అక్కడ స్ప్లిట్ అనే ఆప్షన్ని ప్రెస్ చేయాలి. అది ఎక్కడ వరకు ఉందో అక్కడి వరకు వెళ్ళి మళ్ళీ అక్కడ స్ప్లిట్ అనే ఆప్షన్ని ప్రెస్ చేస్తే ఆ పర్టికులర్ పార్ట్ అనేది డివైడ్ అయిపోతుంది. తర్వాత దాన్ని సెలెక్ట్ చేసుకొని డిలీట్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేను డిలీట్ చేశాను. ఇప్పుడు ఆ పార్ట్ అనేది ఇక్కడ ప్లే అవ్వదు. చూడండి, ఇంతకుముందు కామెంట్ వచ్చింది కదా, ఇప్పుడు అది రాలేదు, ప్లే అవ్వలేదు. ఇక్కడ మనకు ఏదైనా అన్వాంటెడ్ అనవసరమైన పార్ట్ ఉంటే ఇలా రిమూవ్ చేసుకోవచ్చు. ఇక్కడ వీడియో వాల్యూమ్ అనేది మనం కొంతవరకు పెట్టుకోవచ్చు లేదా మొత్తం మైనస్ చేసుకోవచ్చు, అది కూడా చూపించాను. ఇక్కడ వీడియో యొక్క బ్యాక్గ్రౌండ్ అంటే మన వీడియోకి ఏదైనా బ్యాక్గ్రౌండ్ ఉండాలా అనేది మనం ఇక్కడ నుంచి సెలెక్ట్ చేసుకోవచ్చు, వీడియోకి కానీ ఫోటోకి కానీ. తర్వాత వీడియోలో మనకు కావాల్సిన పార్ట్ని స్పీడ్ కానీ స్లో కానీ ఎలా చేసుకోవాలంటే ఇక్కడ స్పీడ్ అని ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని సెలెక్ట్ చేసుకొని మనకు స్లో కావాలనుకుంటే ఇక్కడ దీన్ని జరపాల్సి ఉంటుంది. ఆ ఆప్షన్ని జరిపితే మనకు వీడియో అనేది పర్టికులర్ పార్ట్లో స్లో అయిపోవడం జరుగుతుంది. అలాగే ఫాస్ట్ కావాలనుకుంటే ఇక్కడ 1 నుంచి 2, 10 అలా ఉన్నాయి కదా, అలా మనకి ఎంత స్పీడ్ కావాలనుకుంటే అంత స్పీడ్ ఆ పర్టికులర్ పార్ట్ని కానీ మొత్తం వీడియో కానీ స్పీడ్ చేయడం కానీ స్లో చేయడం కానీ ఇక్కడ నుంచే నేను చేస్తాను. ఇది కూడా కంప్లీట్లీ ఫ్రీనే. ఒకవేళ మిస్టేక్లో ఏదైనా పార్ట్ స్పీడ్ కానీ స్లో కానీ అయిందనుకోండి, దాన్ని మళ్ళీ సెలెక్ట్ చేసుకొని ఇలా 1లో పెట్టుకుంటే అయిపోతుంది. ఇలా మనము 100% వీడియోని అంటే 100 టైమ్స్ మనం ఉన్న వీడియోని 100 టైమ్స్ వరకు మనం స్పీడ్గా చేసుకోవచ్చు. ఇక్కడ మన వీడియోలో మనకు నచ్చిన పార్ట్ని మనం రివర్స్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ రివర్స్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే ఇలా కొద్దిసేపు లోడ్ అవుతుంది. లోడ్ అయిన తర్వాత కంప్లీట్గా మనకు కావాల్సిన ఆ పార్ట్ కానీ లేదా పూర్తి వీడియో కానీ రివర్స్ అయిపోవడం జరుగుతుంది. ఆ లోడింగ్ అంతా చూపిస్తే మళ్ళీ వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి నేను కట్ చేశాను. ఇలా మనం ఫ్రీగా ఇక్కడ వీడియోని రివర్స్ కూడా చేసుకోవచ్చు, అలాగే రొటేట్ చేసుకోవచ్చు. మనం వీడియోని ఎలా రికార్డ్ చేసినా మనకు కావాల్సిన సైజులో ఇక్కడ రొటేట్ చేసుకొని సెట్ చేసుకోవచ్చు. ఇలా రొటేట్ చేసుకోవచ్చు, ఫ్లిప్ చేసుకోవచ్చు వీడియోని. అలాగే డూప్లికేట్ అనే ఆప్షన్ ఉంది కదా, డూప్లికేట్ అంటే ఏంటంటే మనకు కావాల్సిన సేమ్ వీడియో మళ్ళీ నెక్స్ట్ యాడ్ అవ్వాలనుకుంటే, ఇదే వీడియో యాడ్ అవ్వాలి అనుకుంటే కనుక
అంటే వీడియో లెంత్ పెరుగుతుంది. ఇప్పుడు ఈ వీడియో 16 నిమిషాలు ఉందనుకోండి, ఇప్పుడు ఇదే వీడియో దీని తర్వాత మళ్ళీ ప్లే అవుతుంది. నెక్స్ట్ అలా కావాలి అనుకుంటే కనుక ఇక్కడ డూప్లికేట్ ఆప్షన్ ఉంది, దాన్ని ప్రెస్ చేస్తే వీడియో ఒకదాని తర్వాత ఒకటి మళ్ళీ సేమ్ వీడియో ప్లే అవుతుంది. ఇంకా ఇన్షాట్లో ఉన్న బెస్ట్ ఆప్షన్ ఏంటంటే ఇక్కడ ఉన్న వాటర్ మార్క్ని కూడా మనం ఫ్రీగా రిమూవ్ చేసుకోవచ్చు. వాటర్ మార్క్ పైన ఇంటూ ఆప్షన్ ఉంది కదా, దాన్ని ప్రెస్ చేస్తే మన మొబైల్ డేటా ఆన్లో ఉన్నట్టయితే కనుక ఒక చిన్న యాడ్ రావడం జరుగుతుంది. ఆ యాడ్ చూసిన తర్వాత వాటర్ మార్క్ ఆటోమేటిక్గా రిమూవ్ అయిపోతుంది. అదే కైన్ మాస్టర్లో మనకి ఈ ఆప్షన్ ఉండదు. కాబట్టి నేను ఇన్షాటే బెస్ట్ అని చెప్తాను. ఇది ఫ్రెండ్స్ ఇన్షాట్కి సంబంధించిన కంప్లీట్ రివ్యూ. నాకు ఈ మధ్య కామెంట్స్ కూడా రావట్లేదు, అంటే యూట్యూబ్కి సంబంధించిన కొత్త యూట్యూబర్స్కి సంబంధించిన డౌట్స్ కామెంట్స్ కూడా రావట్లేదు. అందుకని నేను వీడియోస్ తక్కువగా చేయడం జరుగుతుంది. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. తర్వాత మీరు వీడియోని కొంతవరకు ఎడిట్ చేశారు, ఇంకా చేయాలనుకుంటే కనుక ఇక్కడ బ్యాక్ ప్రెస్ చేసి డ్రాఫ్ట్ని ప్రెస్ చేస్తే మీరు ఎంతవరకు అయితే ఎడిట్ చేశారో అంతవరకు ఈ ఇన్షాట్ యాప్లోనే సేవ్ అయిపోయి ఉంటుంది. తర్వాత మళ్ళీ వీడియో సెలెక్ట్ చేసుకొని డ్రాఫ్ట్లో నుంచి మీరు ఎడిట్ చేసిన వీడియోని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మళ్ళీ ఎడిట్ చేసుకోవచ్చు. అక్కడ డిస్కార్డ్ అని మాత్రం ప్రెస్ చేయొద్దు. డిస్కార్డ్ అని ప్రెస్ చేస్తే మీరు చేసిన ఎడిటింగ్ అంతా డిలీట్ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.